చేపలు ఉన్నాయి మన చెర్ల?
బొచ్చ, రవ్వు, బంగారు తీగ.
ఇదేంటిది?
ఇది బొచ్చ.
బొచ్చ.
ఇది గ్యాస్ కాటు.
గ్యాస్ కట్.
ఇది బంగారు తీగ. ఇది రవ్వు. మన చెరువులో 4 రకాల చేపలు దొరుకుతాయి.
ఆహా, 4 రకాలు. ఇప్పుడు ఏ నెలలో వేసిర్రు ఇవి?
మనం
సెప్టెంబర్లో వేసారు. సెప్టెంబర్లో వేస్తే ఇప్పుడు పడుతున్నారు, ఫిబ్రవరిలో పడుతారు. ఎన్ని నెలలు స్టార్ట్ చేసి?
నెల అయిపోయింది.
నెల అవుతుంది. నెల రోజుల నుండి పడుతున్నారు. నెల రోజులు అవుతుంది. ఇప్పుడు సుమారుగా ఎన్ని కిలోల చేపలు వేసిర్రు? అంటే అప్పుడు ఏమన్నా పిల్లల జోకుడు ఉంటుందా?
8,000. అప్పుడు 8-9 వేల చేపలు వేసినాం.
9,000 చేపలు వేసారు. అంటే ఓవరాల్ గా ఇక్కడ ఉన్న గ్రామస్తులు అందరూ ఇలా సభ్యులేనా?
సభ్యులు, తెలుగులో ఓన్లీ ముదిరాజులు.
ఓన్లీ ముదిరాజుల సంఘం వాళ్ళు మాత్రమే ఇలా ఉండి పిల్లలు 8,000 పిల్లలు వేస్తే ఇప్పుడు ఆ నెల రోజుల నుండి వాడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ కొనడానికి ఎక్కడ నుండి వస్తున్నారు మన గ్రామస్తులు?
మన చుట్టుపక్కల గ్రామాలు, ఆకనపల్లి, లింగాపూర్, పాత బెల్లంపల్లి, మందమర్రి, సోమగూడెం,
ఆకన్పల్లి, ఉమ్మడి ఆకన్పల్లి గ్రామస్తులు, మందమర్రి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరు.